ఈరోజు చేను దగ్గరికి అయితే వచ్చేసినాం. స్వప్న విజయ్ ఇద్దరు అయితే మొక్క చేనులో ఉన్న గడ్డిని కొడవన్లతోటి కట్ చేస్తారు.
వదిలేసేయండి మరి,
కానీ వెదర్ కూల్గా ఉంది కదా.
వర్షం వచ్చేటట్టుంది, బాగా గాలి వస్తుంది కదా,
అవును.
కూలుగుందని కట్ చేస్తారు మీరు.
ఆ, మధ్యాహ్నం టైం మధ్యాహ్నం టైంలో ఎండ చాలా కొడుతుంది.
కానీ వర్షం వస్తే ఇబ్బంది కదా. ఎండకు కట్ చేయడానికి వస్తలేదు, ఇప్పుడు జర కూలుగుంది కాబట్టి కట్ చేస్తారు.
ఆ, కట్ చేస్తున్నాం.
అయినా ఇవి ఆకులు వచ్చి కళ్ళకు తగులుతాయి, కట్ చేయడానికి రావు.
ఆ, ముఖానికి.
ముఖానికి తగులుతుంటే డిస్టర్బెన్స్ కనిపించదా?
అవును.
విజయ వదిలేసేయరా, రాండి ఇక రాండి.
ఆ, పోదాం పద.
మొన్న ఎట్లుండేరా, మొన్న ఎట్లా ఉరిమే, అందరం భయపడినాం. చాలా ఘోరంగా ఉరిమింది అసలు ఆ రోజు, పిడుగు పడినట్టు అనిపించింది.
అది పడ్డది పిడుగు, కానీ వర్షం రానందుకు మనకు మనకేం అనిపించలేదు.
ఏం కాలేదు.
నువ్వు ఏడనో నీకు మెరిచినట్టు అనిపించింది అంటివిరా ఆ స్తంభం దగ్గర,
ఆడ మేత వచ్చాం చూడు.
మేత చొప్ప మేత చొప్ప పొరం పైన స్తంభం దగ్గర నువ్వు గిన్నె తీసుకురావడానికి వస్తుంటే ఆడ ఉరిమింది కదా.
ఆ, ఉరిమింది మొత్తం పైనుంచి కింది వరకు అర్పులాగా అయ్యింది మొత్తం.
ఆకాశం నుంచి భూమి వరకు ఇట్లా కనెక్ట్ చేసినట్టు ఇట్లా స్పార్క్ లాగా వచ్చేసింది కదా, అంటే చాలా డేంజర్ అన్నట్టు అది,
ఆ ఆ వర్షం పడిందంటే ఆ ప్రభావం మనకందరికి చూపిస్తుంది.
పిడిగే అన్నట్టు అది.
ఆ,
దాదాపుగా నీకు ఒక కొద్ది దూరంలో పిడుగు పడింది.
అంతే.
వర్షం లేదు కాబట్టి ఎర్త్ అనేది మనకు తగులలేదు బాగా, లేకపోతే మనందరం ఆ రోజు చనిపోయేటోళ్ళమే.
ఆ, నేను ఆ స్తంభం పట్టుకునే కొంచెం నాకు అదే ఎఫెక్ట్.
స్తంభం పట్టుకుంటే ఎఫెక్ట్ కాదు, చాలా డేంజర్ అవుతుండే.
ఆ,
ఇంకొంచెం దూరం నుంచి, కొద్దిగా దూరం ఉన్నావు కాబట్టి సరిపోయింది నువ్వు. ఇంకా పోదాం పండు విజయ. ఆ రోజు అయితే అందరం భయపడ్డారు విజయ.
ఆ అక్కకు ఉరిమి, నేను అక్కను చూసుకోవాలని కిందికి వచ్చింది. నేను మమ్మీని తీసుకొని అక్కడికి పోయినాగా, అది నా ముంగల్కి వచ్చేసరికి నాకు భయం అయింది.
అవును, అక్క దగ్గర ఉరిమింది, ఆ స్పార్క్ వచ్చింది కదా, ఆ స్పార్క్ మనకు మొత్తం వెలుతురులాగా అయిపోయింది.
నా ముంగల్ ఆ వెలుతురులాగా అయింది, కళ్ళు కనిపించలేదు నాకు.
ఇట్లా బల్బ్ వేసినట్టు, చీకట్లో బల్బ్ వేసి ఎంత వెలుతురు అయితే అట్లా అయింది మనకి ఇంకా అందరికీ.
నాకైతే మస్తు భయపడింది అసలు.
నేనైతే అందరు కొట్టంలోనే ఉండ్రు, నాకే ఇట్లా అయిందేమో చచ్చిపోయింది అనుకున్నా.
చెవులు కళ్ళు మూసుకున్నా.
నాకు ఆ వెలుతురు చూడగానే భయమైంది ఫస్ట్.
అందరం బయటనే ఉన్నాం, అందరం భయపడినాం ఆ రోజు.
చెవులు కళ్ళు మూసుకొని కొద్దిసేపు నిలబడినా, కొంచెం డిస్టెన్స్ ఉన్నాగా నిలబడి తర్వాత మెల్ల ఇంటికి మళ్ళీ ఇక పిల్లలను చూసిన. పిల్లలు రఫమంటే కొట్టంలోకి వచ్చారు. ఇక ఇక నిదానంగా నడుచుకుంటూ వచ్చిన. అది అయిపోయిన తర్వాత చాలా భయమైంది అసలు.
ఆ రోజు భయమైందిరా. రాండి ఇంకా రాండి, వానమూలు అయిందంటే చాలు మనం ఇంటికి వెళ్ళిపోవాలి, ఎంత పని ఉండని వదిలేసేయాలి.
అవును, చిన్న చిన్న ఉరుముతుంది కదా.
ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు వర్షాకాలం స్టార్టింగ్ కదా, అంటే ఎండాకాలంలో పడే వర్షాలు ఇవి డేంజర్. ఇవి వర్షాకాలం వర్షాలకు ఏం కాదు, కానీ ఇప్పుడు పడే వర్షాలు ఉరుములు మెరుపులు పిడుగులు ఇవే ఉంటాయి.
ఆ, అవును అవును.
నిన్న తమ్ముడు చూపెట్టలే, పదమూడు మంది ఎంతమంది చనిపోయారు కదా విజయ. ఎక్కడ ఉత్తరప్రదేశ్ ఏదో ఉందిగా,
అవును, నైట్ చూపించి.
బీహార్.
బీహార్ ఉత్తరప్రదేశ్ కానీ నిన్న తమ్ముడు చూపించే కదా.
ఆ, అవును.
అవును.
రండి వెళ్దాం రండి. కొడవాళ్ళు అక్కనే ఇస్తారా తెస్తారా?
తీసుకొస్తాం ఇక్కడ చేను కనిపించవు కదా
సరే మరి రండి. ఇగో ఈ చెట్లు చూడండి ఒకసారి. ఇగో ఇక్కడ ఒక బుట్ట వేస్తుంది, ఇగో మళ్ళీ ఇక్కడ ఒకటి, ఇంకో ఇక్కడ ఒకటి, మూడు బుట్టలు వేస్తుంది చూడు ఆల్రెడీ.
చెట్టు నిక్కి పెట్టిండు బాబు ఇది.
నిక్కి పెట్టిండు ఇది ఒక్కటి ఇక్కడ పైప్ దగ్గర మూడు బుట్టలు వేస్తుంది. మళ్ళీ ఇంకొకటి ఇక్కడ పెట్టడానికి స్పేస్ ఉంది దానికి, అంటే నాలుగు బుట్టలు వేసేటట్టుంది అది.
చెట్టు మంచిగా అయింది.
నలుగురికి నాలుగు బుట్టలు అయింది.
చెట్టు బాగుంది. ఆ చెట్లకు కూడా ఇంకా తెగులు అవన్నీ రాకుంటే, అవన్నీ పడకపోతే ఇట్లా అవుతుండే. కాండం ఎంత దొడ్డుగా ఉందో ఏదో, కాండం బాగుంది, కింద నుంచి పై వరకు చెట్టు మొక్క బాగుంది.
అవును
మడి మొత్తం అన్ని మళ్ళీ ఇట్లా అయ్యేది ఉండే ప్లాంట్స్ అన్నీ. కానీ అవి కలుపు వల్ల అంతా ఖరాబ్ అయిపోయినాయి, పురుగు పట్టినాయి.
అవును, ఖరాబ్ అయినాయి పురుగు పట్టి.
ఇంకా నయం ఇది ఒక మాడికి వస్తే అయిపోతుంది కదా. ఇంకా రేపు ఇది సగం ఉంది.
ఇది ఒక మాడి, ఇది సగం,
ఇప్పుడు అన్ని మళ్ళీ అయిపోయినట్టుగా విజయ్.
అయిపోయింది.
గీ మడి సగం ఉంది, ఇది ఒక మడి ఉంది.
ఇది ఒకటి ఉంది,
గిన్నెలకి కొనాకి ఇప్పుడు మీరు కోసిందే ఉంది.
కొంచెం ఉంది.
ఆ పైన ఒకటి చిన్నగా ఉంది కానీ అది ఈజీగా వీకేస్తాం అన్నట్టు అది.
చిన్న మాడి అది.
ఓకే రాండి. ఇంటికాడ ఉన్న కరివేపాకు మొత్తం తీసేసారు కదా చెట్లకి, మొత్తం తెంపేస్తారు.
అవును, ఏం లేదు.
కరివేపాకు ఇంట్లో అయిపోతున్నా అని ఆ చెట్టుకు తెంపేస్తారు. ఆ చెట్టు గ్రోత్ వస్తలేదు, ఏమొస్తలేదు. ఇక ఇది కూడా గ్రోత్ వస్తలేదు. దీనికి మందేయాలి ఆ చెట్లకు, చెట్లకు మందు వేసేటప్పుడు.
మందేయాలి, వాటర్ పోయాలి.
అవును, వాటర్ రెగ్యులర్ వదులుతలేం. ఈ ప్లాంట్ కూడా పెరుగుతలేదు అసలు సరిగా.
ఇంకో ఆకు మంచిగా పెద్ద పెద్దగా ఉంది.
సాల్పాటు విజయ రెగ్యులర్ వస్తాం కదా, చూద్దాం. అక్కతాన కూడా బాగానే ఉంది ఇక. సాల్ లేరా వదిలేసి
చాలా
ఆ ఉండను వదిలేసారు. ఇంకా పుదీనా తీసుకోండి, ఇక్కడ ఉండేగా పుదీనా, ఇక్కడ బోర్ దగ్గర ఇట్లాగే ఉండేగా బోర్ కాడ బాగానే ఉంది కదా ఆడ కూడా.
ఈడ మంచిగా
ఇక్కడ బాగుంది చూడు. ఇంకా ఇంకా ఇక్కడ చాలా అంటే చాలా ఓ మొత్తం అదే ఉంది కదరా,
మొత్తం అదే ఉంది.
మొత్తం చెట్లన్నీ అవే.
పైన లేదు కానీ కింద అక్క రెండు మూడు వేర్లు వీక్కో ఇంటికాడ పెడదాం.
ఇంటికాడ పెట్టింది ఇంకా రాలేదు విజయ.
మళ్ళీ పెట్టాలి, ఇది ఉత్తనే వస్తుంది ఇది.
ఇంకొంచెం మెరం ఎక్కువ ఉంటే మనకు తెంపుకో, ఎప్పుడంటే అప్పుడు తెంపుకొని వేసుకోవచ్చు రా.
మొత్తం అదే ఆ మేటలు తోట పెట్టినట్టు అయింది ఆడికెళ్ళి ఇది అంతా దీని కింద మొత్తం.
అంతా ఇక మూలహీనంగా ఉంది మొత్తం గడ్డి ఉంది,
ఇగో నాలుగైదు రెండు మూడు ఏర్లు తీసుకుంటే మనకి ఇంటికాడనే ఉంటుంది, ఎప్పుడు పెట్టుకుని వేసుకోవచ్చు.
వేర్లు వీకు రెండు మూడు బాగానే దాంట్లో వాటి గుంజేసి
అవును, ఇంటికాడ పెట్టుకో.
గట్టిగా ఉంది.
పట్టుకో విజయ, నేను వేర్లు తీస్తా దీన్ని.
ఇంటికాడ చాలా ఉంటే ఏమవుతుందంటే మనం ఎప్పుడంటే అప్పుడు
గడ పచ్చిగున్న దగ్గరనే వస్తాయి చూడు, నీ దగ్గర ఉంది కదా ఏర్లు వచ్చినాయి కదా, ఇంకా నాలుగైదు ఇట్లా పట్టుకొని గుంజేసి సరిపోతుంది.
సరిపోతుంది.
అది ఇంటి దగ్గర నాటండి పూల చెట్ల దగ్గర. రాండి రాండి, బాగా గాలి వీస్తుందిరా, మొత్తం గాలి
చేను చూడు ఎట్లా ఉంది మొత్తం.
గాలి వీస్తుంది బాగా. మొన్న గీస్తామం దగ్గరనే గారా అనిపించింది.
నిన్నే
ఎట్లా అనిపించింది చూపెట్టు. నువ్వు ఎటు నుంచి ఎటు వస్తున్నావు?
నేను అక్కడ ఇక్కడ
నువ్వు ఎంత డిస్టెన్స్లో ఉన్నావు? కరెక్ట్ అంతే డిస్టెన్స్లో ఉన్నావా?
ఉన్నా
అంత డిస్టెన్స్లో ఉన్నప్పుడు నీకు ఎట్లా అనిపించింది ఇక్కడ?
పైనుంచి స్తంభం కింద దిగింది.
అంటే పైనుంచి ఇట్లా కింది వరకు ఇట్లా షార్ట్ సర్క్యూట్ లాగా అయిపోయింది.
అట్లా అనిపించింది.
మొత్తం ఎట్లా అనిపించింది, భయమైనట్టు.
ఆ.
ఇట్లా చెవు మూసుకొని చెవు మూసుకున్నా బిడ్డలు మూసుకొని ఇక నిదానంగా ఇక్కడ మళ్ళీ పిల్లలను చూసి వాళ్ళు చెట్లకు వస్తున్నారు.
<laughs> ఉమ్, పిల్లలు అప్పుడు ఆటో దగ్గర ఆడుతారు వాళ్ళు.
ఆ,
అదురుకున్నాం మేము కూడా అసలు ఆ రోజు. విజయనేమో చిన్న మమ్మీని ఎత్తుకొని హౌస్ దగ్గర ఉంది.
అవును.
అంటే అది పైనుంచి ఇక్కడ కింది వరకు ఈ స్తంభం దగ్గర పెద్దగా లైట్ లాగా మెరిసింది కదా, మేము ఆడ పడితే మాకు వెలుతురులాగా వచ్చినాయి ఇట్లా చెక్కుమని. విజయ్ కూడా హౌస్ కాడ ఉండరు, విజయ్ కూడా అదురుకున్నది. చిన్న మామ ఎత్తుకున్నావు కదా విజయ్ నువ్వు అప్పుడు.
మా చిన్న మమ్మీ నేర్చుకున్నా, పెద్ద మమ్మీ నా చేతిలో పట్టుకుని ఉన్నా. మమ్మీ లేకపోయేసరికి ఇంకా నాకు భయమైంది, కళ్ళు మూసుకుని అంత లోపల మమ్మీ మీ దగ్గరికి వచ్చింది.
<laughs>
ఇక
మ్యాక్సిమం మన దగ్గర ఇక్కడే పడింది పిడుగు. ఆ పైనుంచి ఇక్కడ కిందికి కనెక్ట్ అయిపోయింది ఆ స్తంభం, దాని ద్వారా కిందికి వెళ్ళిపోయి ఉంటుంది అది ఇట్లా.
వర్షం పడినుంటే దాని ప్రభావం
వర్షం వచ్చినట్టు ఆ రోజు అందరం
వర్షం పడినంటే భూమి ఎర్త్ అవుతుంది బాగా, దాని ఎఫెక్ట్ మొత్తం ఇదంతా ఏరియా మొత్తం ఉంటుండే.
మన
<laughs> అంటే ఉరిమింది నాన్న, అదే వెలుతురులాగానే.
అక్కడ మన చేను పక్కల వాళ్ళ చేను ఉంది కదా, వాళ్ళ యాప చెట్టు గినంగా ఇరిగిపోయిందంట.
అవును అవును, అంజనా వాళ్ళు చేను దగ్గర యాప యాపమండి ఇరిగిపోయిందంట. ఆ వదిన వాళ్ళు ఆడ కలుస్తున్నారు కదా, ఇంకా ఆ రోజు వాళ్ళు పిల్లలు గినంగా వచ్చారు కదా, వాళ్ళందరూ అదురుకురు.
అవును.
వదిన వాళ్ళు వాళ్ళందరూ అదురుకురు వాళ్ళు కూడా. పండిపోదాం.
ఏమైంది?
తేజస్వి ఏమైందిరా టవాల్ వేసుకుంటున్నావు?